హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను రోజ్ కుకీస్ చేయాలని అనుకుంటున్నాను. తెలుగులో అయితే చల్లగుత్తులు అంటారు మా సైడ్ అయితే. ఇవి చూసారు కదా ఎంత పలుచుగా గుల్లగా ఉన్నాయో. జస్ట్ చేతితో స్మాష్ చేస్తుంటేనే ఆ సౌండ్ వింటేనే తెలుస్తుంది అవి ఎంత గుల్లగా ఉన్నాయో. మరి ఈ రెసిపీ ఇంత ఇంట్రెస్టింగ్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేలా ఉండేటట్లు మనం చేసేద్దాము. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఈ చల్లగుత్తుల రెసిపీ కోసం ఒక లోతైన పాత్ర తీసుకొని ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను. ఆ తర్వాత 2 గ్లాసుల మైదా వేసుకోవడం జరుగుతుంది. ఇలా 3 గ్లాసుల పిండి వేసుకున్న తర్వాత మనం ఏదైతే మొదట మెజర్మెంట్ కోసం గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాస్తో కొలత చెప్తున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాసు పంచదార తీసుకోవాలి. అలాగే అర చెంచా మెత్తని ఉప్పు, 2 గుడ్లను వేసుకుని ఒక గ్లాసు నీరు వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్లు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే పిండి పలచన అయిపోతే మనకు చల్లగుత్తులు అనేవి ఈజీగా రావన్నమాట. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే కనుక చాలా గుల్లగా ఉంటాయండి. ఇదే కొలతలో మనకు 50 చల్లగుత్తులు అనేది వస్తాయి. మొత్తం ఓవరాల్గా మనం వెయిట్ చూసుకుంటే 1 కేజీ పడుతుందన్నమాట. అంటే గోధుమ పిండి 1 గ్లాసు, మైదా పిండి 2 గ్లాసులు, షుగర్ 1 గ్లాసు, ఇలా ఎగ్స్ ఇలా చూసుకుంటే 1 కేజీ ఫుల్గా ఈ బ్యాటర్ అనేది తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండి కలపడానికి ఓవరాల్గా మనం ఏదైతే మెజర్మెంట్ గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు వేసి కలుపుకోవడం జరిగింది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత పూర్తిగా ఉండలు అనేవి పోవు పిండిలో. అందుకని మూత పెట్టుకొని ఒక అరగంట సేపు అలానే ఉంచాలి. అప్పుడు పిండి బాగా నాని బాగా కలిసిపోతాయి అన్నమాట. అరగంట గడిచిన తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని వేయించుకోవడానికి నూనె కూడా వేసుకొని రోజ్ కుకీస్ వేయడానికి చట్రాలను ఆ నూనెలో పెట్టుకొని వేడవనివ్వాలి. ఈ రోజ్ కుకీస్ వేసుకునే ఈ వస్తువులను చట్రాలు అంటారు, అలాగే పూల గుత్తులు అని కూడా అంటారు. వీటిని ముందుగా ఇలా వేడి నూనెలో 7 నుంచి 8 నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. ఈ చట్రాలు వేడెక్కేలోగా పిండి మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా ఎంత చక్కగా బబుల్స్ అనేది వచ్చాయో, చక్కగా నానిందనమాట. ఇప్పుడు కొన్ని సెకండ్ల పాటు మనం గరిటెతో కలుపుకుంటే లోపల ఉండలు లేకుండా చాలా చక్కగా స్మూత్గా తయారవుతుంది పిండి అనేది.
ఈ బ్యాటర్లో మరొక పావు గ్లాసు నీళ్లు వేసుకొని చూడటానికి బజ్జీల పిండిగా, అంటే బాగా పలుచుగా కాకుండా బాగా తిక్కుగా కాకుండా వేలు ముంచితే వేలు చుట్టూరు అంటుకునేలాగా కనబడాలి. అలా ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత ఆ సట్రాలను తీసుకొని పిండిలో పై భాగం ములగకుండా ముంచి ఆ వెంటనే నూనెలోకి ముంచి ఇలా ఫోర్క్తో తీసుకుంటే చాలా చాలా ఈజీగా వస్తాయండి. చాకుతో తీసుకోవచ్చు, ఫోర్క్ అయితే చాలా బాగా తీయడానికి యూజ్ అవుతుంది. మీడియం హీట్ పెట్టుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి ఎగకుండా. మీడియం హీట్ అయితే చక్కగా కరకరలాడుతూ వేగుతాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఇంకేముందండి, తినేయడమే. చాలా గుల్లగా ఉంటాయి. నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. హెల్ప్ చేసేవారు ఇంకొకరు ఉంటే పిండి డబల్గా కలుపుకోవచ్చు. ఒక్కరే ఉన్నప్పుడు ఇలా తక్కువ తక్కువ కలుపుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఎవరి సాయం లేకుండా కూడా చేసుకోవచ్చు. ఈ రోజ్ కుకీస్ వేసేటప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన టిప్స్ అయితే ఉన్నాయి. మనం పట్టుకునే ఈ చట్రాలు అయితే బాగా నూనెలో వేడెక్కాలి. వేసిన ప్రతిసారి, అంటే పిండిలో ముంచిన ప్రతిసారి చట్రాలు అనేది బాగా వేడెక్కితే పిండి అనేది చక్కగా అంటుకుంటుంది, షేప్ అనేది వస్తాయి, చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఆ చట్రాలను ఇలా ఖచ్చితంగా నూనెలోనే ఉంచాలి. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే కొత్త వారు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఇది. కొత్తగా వంటలు ట్రై చేసేవారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, ఖచ్చితంగా ఒక్కసారి చేస్తే పదే పదే ఇదే ప్రాసెస్లో కావాలని అడుగుతారు. అంత టేస్టీగా గుల్లగా నోట్లో పెట్టుకుంటే ఇట్టి కరిగిపోయేలా ఉంటాయి ఈ రోజ్ కుకీస్. మైదా పిండి కాంబినేషన్తో గోధుమ పిండి కూడా కలుపుతున్నాం కాబట్టి, at the same time egg కూడా వేస్తున్నాం కాబట్టి ఎంతో కొంత ఈ రెసిపీ అనేది హెల్దీ అని చెప్పుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.